స్వర్ణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో టీయూసీఐ మానకోటు జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి రవి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ప్రమాద బీమా ఆరు లక్షల నుండి పది లక్షల వరకు, సహజ మరణానికి లక్ష నుండి రెండు లక్షల వరకు పెంచినందుకు టీయూసీఐ తరపున అభినందనలు తెలియజేస్తున్నామని పేర్కొంటూ, అదేవిధంగా పెళ్లికి ముప్పై వేల నుండి లక్ష రూపాయలు, కాన్పుకు ముప్పై వేల నుండి డెబ్బై ఐదు వేల రూపాయలు, ప్రమాద గాయాలకు లక్ష రూపాయల వరకు పెంచాలని డిమాండ్ చేస్తున్నామని తెలుపుతూ, వివిధ రూపాలలో వస్తున్న కోట్లాది రూపాయల బోర్డు ఇతర అవసరాలకు కాకుండా కార్మిక సంక్షేమం కోసం ఖర్చు చేయాలని డిమాండ్ చేస్తూ స్కీమ్ల మంజూరుని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఇవ్వడం ఉప సంహరించుకోవాలని, తొర్రూరు ఏఎల్ఓ తన విధులకు సక్రమంగా నిర్వహించడం లేదు, ఆయన స్థానంలో కొత్త అధికారులను నియమించాలని ఉన్నతాధికారులకు టీయూసీఐ విజ్ఞప్తి చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో టీయూసీఐ తొర్రూరు ఏరియా కమిటీ అధ్యక్షులు శ్రీరామ్ పుల్లయ్య, ఏరియా కమిటీ నాయకులు అరవపల్లి వెంకన్న, మాచర్ల మురళి పాల్గొన్నారు.
నా పేరు Kothapalli Ravi, Trade Union Centre of India T U C I Mahabubabad జిల్లా అధ్యక్షులు. ఇటీవల రాష్ట్ర భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ప్రమాదంలో చనిపోయిన కార్మికుడికి గతంలో ఆరు లక్షలు ఇచ్చేది, ఇప్పుడు పది లక్షల వరకు పెంచడం జరిగింది. సహజంగా చనిపోయిన కార్మికుడికి లక్ష ఇచ్చేది, ఇప్పుడు దాన్ని రెండు లక్షలు చేయడం జరిగింది. ఈ పెంపు సంతోషకరమైన విషయం. పెంచినందుకు బోర్డుకు మా యూనియన్ తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అదే సమయంలో పెళ్ళి చేసిన డెలివరీ అయినా గతంలో ఇచ్చే ముప్పై వేలు సరిపోవటం లేదు. పెళ్ళికి ఒక యాభై వేలు, డెలివరీకి లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము బోర్డును కోరుతా ఉన్నాం. అదే రకంగా ప్రమాదాలు జరిగితే ఇంతకుముందు పన్నెండు వేలు అట్లా బోర్డు నుంచి కార్మికుడికి కొంత సహాయం అందేది, ఇప్పుడు దాన్ని ఎత్తివేయటం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. వెంటనే దాన్ని పునరుద్ధరించి తనకు గాయమైన పర్సంటేజ్ని బట్టి అవసరమైతే లక్ష రూపాయల వరకు నడవలేని స్థితిలో, లేవలేని స్థితిలో, ఎక్కువ కాలం రెస్ట్లో ఉండాలనే ఆ కార్మికుడికి వైద్యుల సలహా ఇస్తే ఖచ్చితంగా లక్ష రూపాయల దాకా గాయపడ్డ కార్మికులకు సహాయం చేయాలని చెప్పి బోర్డును మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కోట్ల రూపాయలు, సుమారు మూడు వేల కోట్లు ఆ బోర్డు దగ్గర కార్మికుల శ్రమకు సంబంధించిన డబ్బులు మూలుగుతూ ఉన్నాయి. వివిధ ప్రభుత్వ ప్రైవేటు నిర్మాణాలలో సెజ్ పేరుతో వసూలు చేసిన డబ్బులన్నీ ప్రభుత్వ ఖజానాలో ఉన్నాయి. గతంలో ఉన్న ప్రభుత్వాలు వేరే ఇతర అవసరాలకు వాటిని వాడటం జరిగింది. ఆ వాడిన డబ్బుల్ని మళ్ళీ జమ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ఈ సెజ్ డబ్బులు ఏవైతున్నాయో మొత్తం కార్మిక వర్గానికి, భవన నిర్మాణ కార్మిక వర్గానికి ఈ సంక్షేమ బోర్డుకు పూర్తిగా అప్పచెప్పి కార్మికులకు సంబంధించిన సంక్షేమ ఈ స్కీమ్స్ ఏవైతున్నాయో వాటిని ఇవ్వాలని చెప్పి మా టీయూసీఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే తొర్రూరు సంబంధించిన ఏఎల్ఓ ఇక్కడ కార్మికులకు సంబంధించి ఆ భవన నిర్మాణ కార్డులు ఇవ్వటం కానీ, అదే రకంగా మ్యారేజ్కి, డెలివరీకి, డెత్కు సంబంధించిన క్లెయిమ్లను పూర్తి చేయటంలో పూర్తిగా విఫలమైనాడు. ఆయన ఎప్పుడు ఏం చెప్పినా, అధికారులు చెప్పినా, బెనిఫిషియర్స్ పోయి చెప్పినా తనలో స్పందన లేదు. ఆయనని తక్షణమే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి వేరే ఏఎల్ఓను, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ను తొర్రూరుకు పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారానికి లేబర్ డిపార్ట్మెంట్, కార్మిక శాఖ ఉన్నతాధికారులు స్పందించకపోతే రానున్న రోజుల్లో అన్ని కార్మిక సంఘాలను పట్టుకు జేఏసీగా ఏర్పడి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.